ప్రపంచంలో మానవ సంపద కలిగిన దేశం, ఆ మానవ సంపద ఇవాళ యువశక్తి కలిగిన దేశం అనేది చెప్పుకోవడం గొప్పగా. ఇవాళ ఆ మానవ సంపద, ఆ యువశక్తి పాన్ డబ్బాల కాడ, హోటళ్ళ కాడ, నాలుగు బజార్ల కాడ వాడి నౌకలు లేక జులై లేక తిరిగితే ఆ తల్లి అనుభవించే వేదన దానికి వెలకట్టలేని వేదన ఉంటుంది. అందుకే ఇవాళ ప్రభుత్వ ప్రభుత్వం మొన్న స్కిల్ డెవలప్మెంట్ అనే ప్రోగ్రాం పెట్టి ఈ అన్ఎంప్లాయిడ్ యూత్కి, ఈ అన్ఎంప్లాయ్మెంట్ యూత్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఎక్కడొక్కడ సెటిల్ చేయకపోతే సామాజిక పరమైన సమస్యలు వస్తాయని చెప్పి మొట్టమొదటిసారిగా భావించి మొన్న లక్షల కోట్ల రూపాయలు బాధ్యత బడ్జెట్ పెట్టి వాళ్ళు పాపం ఆ చదువుకున్న పిల్లలకి ఆ చదువుకున్న పిల్లలకి ఎంప్లాయ్ కలిగించేటువంటి ఆ ఇన్స్టిట్యూషన్స్కి వెసులుబాటు ఇస్తారు కావచ్చు, ఎంపీలు కావచ్చు, కరెంట్ సబ్సిడీ రెండు రూపాయల చొప్పున యూనిట్ ఫ్రీగా, వాళ్ళకు నీళ్ళ సప్లైలో సబ్సిడీ ఇస్తారు, వాళ్ళకు బోర్ రిజిస్ట్రేషన్లో సబ్సిడీ ఇస్తారు. ఒక ఎంప్లాయ్మెంట్ ఒక ఒక ఉద్యోగి ఇస్తే చివరికి మొన్న గవర్నమెంట్ ఫస్ట్ నెల జీతమే గవర్నమెంట్ ఇచ్చేటువంటి స్కీమ్ తెచ్చింది. ఎందుకంటే ప్రోత్సహించాలి మా పిల్లలకు ఉద్యోగం దొరకాలి. కానీ వాళ్ళ ఎక్కడ కూడా ఇలా బిగ్గెస్ట్ సమస్య ఏంది, ఏ బస్సు కన్నా పో, మళ్ళా అరవై ఏళ్ళ తర్వాత కొడుకు నౌకరు లేకపోతే గదే తల్లి నాలుగు ఇళ్లలో మళ్ళీ బాసాలతో ఆ కొడుకు చదివిస్తాను తప్ప, మళ్ళీ గదే ఆటో నడుపుకొని తండ్రి రిటైర్మెంట్ అయ్యి సుఖపడే ఏజ్లో మళ్ళీ గదే కుటుంబాన్ని పోషించారు తప్ప, ఇవాళ ముప్పై ఐదేళ్ళు కూడా పెళ్ళిళ్ళు కాని పరిస్థితి మనం గ్రామాల్లో చూస్తాం. నేను మాట్లాడుతున్నది పెద్ద పెద్ద చదువు చదువు సెటిల్ గురించి కాదు, కానీ సెటిల్ కానిటువంటి కుటుంబాల బాధ మీద ఇది ఉన్నమాట వాస్తవం.